ఏం లేదు, కాలేజ్లో నువ్వు ఒక అమ్మాయిని లవ్ చేసావు కదా, ఆ అమ్మాయి నేను ఒకసారి కలవాలి.
అవును. తననా? దేనికి? రాధా, నాకు పెళ్ళి ఫిక్స్ అయింది. హలో రాధా, నా వైఫ్ ఒకసారి నేను కలవాలనుకుంటుంది.
ఎందుకు?
ప్లీజ్, నా కోసం, నా లైఫ్ కోసం ఒక్కసారి రావా?
ఓకే.
ఫ్యూచర్లో మా మధ్య అలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలని నిన్ను కలవడానికి వచ్చాను.
కృష్ణుడు రాధని ఎంత ప్రేమించినా చివరికి పెళ్లి చేసుకుంది సత్యభామనే కదా.
అర్థం కాలేదా? తను ఇంకా నిన్ను ప్రేమిస్తుంది కృష్ణ.
ఏహే, నీకేమైనా పిచ్చా సత్య? మా ఇద్దరికి బ్రేకప్ అయి 4 years అయింది. తను నన్ను మర్చిపోయి కూడా ఉంటుంది.
కృష్ణుడు గుండెల్లో అయినా గుడిలో అయినా ఎప్పటికీ తన పక్కనుండేది రాధ మాత్రమే. That's the power of love.
దర్శనం బాగా జరిగింది కదా?
అయ్యో ఒక్క నిమిషం. పట్టి.
సరే నువ్వు ఆగు, నేను పెడతా. ఏంటి అలా చూస్తున్నావు?
మీ అబ్బాయిలు నాలుగు కుళ్ళు జోకులు నలుగురిని కొడితే కాదు మా అమ్మాయిలు ఇంప్రెస్ అయ్యేది. ఇదిగో ఇలాంటివి చేస్తే నచ్చేస్తారు. లవ్ you రా.
లవ్ you టూరా. అవును, నైట్ కాల్ వెయిటింగ్ వచ్చింది, ఎవరు?
డాడీ.
ఓహో, మీ బాబా.
బాబేంట్రా బాబు, తను మా డాడీ అంటే నీకు మావయ్య. ఇంకొకసారి అలా అన్నావనుకో మూతిపళ్ళు రాలితే చెప్తున్నా.
ఓకే, ఇంతకీ మావయ్య గారు పెళ్ళికి ఏం కట్నం పెడుతున్నారు?
నీకు కట్నం కావాలరా?
హా, లేకపోతే ఇంత మంచి కుర్రోన్ని ఫ్రీగా దొబ్బేద్దామనే.
<laughs> ఏం కావాలి?
ఏం కావాలి కాదు, ఏం ఇస్తారో అడుగు. అది కూడా నువ్వే ఇవ్వాలి.
నేనా? సరే అడుగు, ఏమివ్వాలి?
1 2 3 ఆహా 4 5 5.
5 లక్షలా? 50 లక్షలా? అమ్మో, మా వల్ల కాదు, మా దగ్గర అంత లేవు.
5 లక్షలు 50 లక్షలు కాదు, 5 పిల్లల్ని ఇవ్వాలి.
ఐదుగురంటే కష్టం, కానీ ఒకరు ఇద్దరు అంటే ఓకే.
సరే అయితే ఒకరినో ఇద్దరినో నువ్వు ఇవ్వి, మిగతా ముగ్గురిని నేను బయట ప్లాన్ చేసుకుంటా.
ఏమన్నా బయట ప్లాన్ చేసుకుంటావా?
అరే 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 రాధా, ఏమైంది?
నిన్ను ఆగు, నిన్ను
రాధా, ఆగు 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 రాధా, రాధా వద్దు వద్దు రాధా ప్లీజ్. అరే ఆ
ఏమన్నావు?
మరి నువ్వివ్వకపోతే నేనేం చెయ్యాలి?
అయితే బయట ప్లాన్ చేసుకుంటావా?
అరే అరే రాధా, రాధా ఆగు ఆగు రాధా, రాధా.
కృష్ణ ఆగు, ఏ కృష్ణ ఆగు, కృష్ణ కృష్ణ.
5 లక్షలు 50 లక్షలు కాదు, 5 పిల్లల్ని ఇవ్వాలి.
రాధా, నేను నీతో ఒక విషయం చెప్పాలి.
చెప్పవే.
అది నా ఫ్రెండ్ కార్తీక్ తెలుసా నీకు?
కార్తిక? కార్తిక్ ఎవరు?
అదేనే మొన్న నా బర్త్డేకి వచ్చాడు. నైట్ మనం కలిసి కాఫీ కూడా వెళ్ళాం.
ఏమోనే, నేనంత నోటీస్ చేయలేదు. సరే చెప్పు, మ్యాటర్ ఏంటో.
అంటే అది తనకి నువ్వు చూడగానే నచ్చేసావంట. సో తను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. నిన్ను డైరెక్ట్గా అడిగితే నువ్వేం ఫీల్ అవుతావో అని నన్ను ఒక మాట చెప్పమన్నాడు. నువ్వేమనుకుంటున్నావు?
First of all thank you, తను నా కంఫర్ట్కి రెస్పెక్ట్ ఇచ్చినందుకు. అండ్ I'm sorry, నాకు ఈ ప్రేమ పెళ్లి మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు.
అరే రాధా, నువ్వెవరికి నో చెప్తున్నావో అర్థమవుతుందా? హిస్ కార్తీక్, మా కాలేజ్ అమ్మాయిలు పడి చస్తారే. He's such an handsome guy.
అందం అనేది కళ్ళకు సంబంధించింది, ప్రేమ అనేది మనసుకు సంబంధించింది. ఒక్కసారి మనసుకు నచ్చితే మన కళ్ళకి ఎలా ఉన్నా హీరోలా కనిపిస్తారు తెలుసా? అయినా నీకు నా పాస్ట్ గురించి తెలిసి కూడా అలా ఎలా అడుగుతున్నావు?
రాధా, తను నిన్ను వదిలేసి 4 years అవుతుంది, నువ్వు ఇంకా తన్నే ప్రేమిస్తున్నావా?
ప్రేమ అనేది క్యాలెండర్లో డేట్ కాదే గడిచే కొద్దీ చెరిపేయడానికి.
తను నిన్ను వదిలేసి హ్యాపీగా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడే. నెక్స్ట్ వీకే తన పెళ్ళి, తెలుసా నీకు?
తెలుసు.
తెలిసి కూడా అలా ఎలా ప్రేమిస్తున్నావే?
లైఫ్లో మనకు దక్కని వాటి మీద ద్వేషం పెంచుకుంటూ వెళ్ళలేం కదా. రాధ తలరాతలో కృష్ణుడు లేకపోవచ్చు, కానీ గుండెల్లో ఎప్పటికీ ఉంటాడు.
అది కాదే కార్తీక్.
సౌమ్య ప్లీజ్, ఇంకా ఈ టాపిక్ ఇక్కడితో వదిలేద్దాం. నాకు కొంచెం వర్క్ ఉంది, నేను వెళ్ళేసి వస్తాను. బాయ్.
రాధా, రాధా ఒక్కసారి ఆగు రాధా. రాధా ఒక్క 2 minutes నీతో మాట్లాడాలి.
ఏంటి ఇప్పుడు ఎవరిని కలవాలి?
అలా ఏం లేదు, నేను చెప్పేది ఒక్కసారి వింటావా?
లేదు Krishna, I'm not interested.
Radha please, just 2 minutes అంతే.
చూడు కృష్ణ, నువ్వేదో ప్రాబ్లంలో ఉన్నావంటే వచ్చి హెల్ప్ చేశాను, అయిపోయింది కదా. నువ్వు హ్యాపీయే కదా, వెళ్ళి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో. ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు?
రాధా నిన్ను క్వశ్చన్ అడగాలి ప్లీజ్.
ఏంటి?
రాధా, నువ్వు నన్ను ఇంకా ప్రేమిస్తున్నావా?
ఈ క్వశ్చన్ అడిగే హక్కు నీకు లేదు, ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. ఇక్కడి నుంచి వెళ్ళిపో కృష్ణ, వెళ్ళిపో ప్లీజ్.
కానీ రాధా ప్లీజ్ ఒక్కదానికి ఆన్సర్ చెయ్యి, మళ్ళీ నేను లైఫ్లో డిస్టర్బ్ చేయను.
సరే ఇప్పుడు చెప్తున్నాను విను, నేను నిన్ను లవ్ చేయట్లేదు.
నిజంగా?
నిజంగా.
అయితే నేను పెళ్లి చేసుకుంటున్నందుకు నీకు ఎలాంటి బాధ లేదు. అయితే నేను పెళ్లి చేసుకోవచ్చు. నీకు నిజంగా ఎలాంటి బాధ లేకపోతే ఆ కళ్ళలో నీళ్ళేంటి రాధా?
ఊపిరి కూడా అందనంతగా ప్రేమిస్తుంటే మళ్ళీ ప్రేమిస్తున్నాను అడుగుతావేంట్రా? నీకు ఎలా చెప్తే నా ప్రేమ అర్థమవుతుందిరా? మనం కలిసున్నప్పటికంటే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయిన తర్వాతే నేను నిన్ను ఎక్కువగా ప్రేమించాను. అసలు నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు? నేనేమన్నా బాధ పెట్టానా, లేక బోర్ కొట్టేశానా? ఆ రోజు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావా, వదిలించుకుని వెళ్ళిపోయావా? నాకు అర్థమవ్వలేదు. ఎవరైనా గొడవ పడితే విడిపోతారు, కానీ గొడవలు వస్తాయేమో అని విడిపోవడం ఏంట్రా? నీ పాటికి నువ్వు వదిలేసి వెళ్ళిపోయి హ్యాపీగానే ఉన్నావు, కానీ ఈ 4 ఏళ్ళు 4 గోడల మధ్య నేను నరకం చూశాను తెలుసా? పెళ్లి చేసుకుని ఇద్దరం ఒకటవుతామని కలలు కన్నాను, కానీ ఇలా ఒంటరి దాన్ని అవుతానని కల్లో కూడా అనుకోలేదు. ఒకటి చెప్పనా, ప్రాణం పోతున్నప్పుడు ఎంత బాధగా ఉంటుందో నాకు తెలియదు, కానీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు అంతకంటే ఎక్కువ బాధగా ఉంటుంది. ఈ 4 ఏళ్ళు నీతో గడిపిన క్షణాల్ని జ్ఞాపకాలుగా చేసుకుని కృష్ణుడి కోసం రాధ మధురలో ఎదురుచూసినట్టు నీకోసం నేను ఎదురుచూస్తూ బతికేశాను. నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి తిరిగి వచ్చినందుకు ఆనందపడాలో, లేక వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నందుకు బాధపడాలో నాకు అర్థం అవ్వట్లేదు.
ప్లీజ్ కృష్ణ, నా లైఫ్లో తిరిగి రాకు, వెళ్ళిపో, బాయ్.
రాధా, రాధా.
సారీరా, మళ్ళీ నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే నా లవ్ని ఇలా ఎక్స్ప్రెస్ చేయగలనో లేదో తెలీదు, ఏమనుకోకు.
ఏంటి కృష్ణ, కాల్స్కి మెసేజ్కి రెస్పాండ్ అవ్వట్లేదు? Anything wrong? రాధని కలిసావా? ఏం మాట్లాడింది?
కొట్టింది.
ఏంటి కొట్టిందా?
ముద్దు కూడా పెట్టింది.
ఓ, ముద్దు కూడా పెట్టిందా?
అంటే ఇక్కడ కాదు, ఇక్కడ.
ఇంకేం మాట్లాడలేదా?
ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తే ఇంత పిచ్చిగా ప్రేమిస్తుందా? అది కూడా వద్దన్నా సరే. ఇన్నాళ్ళు అమ్మాయిల ప్రేమంటే 10 నిమిషాలకు ఒకసారి ఏం చేస్తున్నావు అని మెసేజ్ చేసుకోవడం, గంటకొకసారి ఎక్కడున్నా అని కాల్ చేసుకోవడం, రోజుకొకసారి కలవడం, అప్పుడప్పుడు అలగడం, కుదిరినప్పుడు కోప్పడ్డం, కుదిరినప్పుడు గొడవ పడ్డం, ఇదే అనుకున్నా. కానీ ఈరోజు రాధను చూసిన తర్వాత నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో తెలుసుకున్నా. తప్పు చేశా సత్య. తల్లిలా ప్రేమించే అమ్మాయిని దూరం చేసుకుని నిజంగా తప్పు చేశా. అమ్మ తన బిడ్డని 9 నెలలే మోస్తుంది, కానీ పిచ్చిది 4 ఏళ్లుగా నన్ను గుండెల్లో మోస్తూనే ఉంది. బాధ పెట్టినా భరించిందే కానీ బరువు అనుకోలేదు. సత్య, నీకు విషయం తెలుసా? నాకు బీటెక్లో ఉన్నప్పుడు వైరల్ ఫీవర్ వచ్చింది. కరెక్ట్ టైంకి ఇంట్లో అమ్మ నాన్న కూడా లేరు. కానీ ఆ 2 days Radha నాతో ఉంది. ఒక తల్లిలాగా కంటికి రెప్పలా చూసుకుంది. అంతలా ప్రేమించిన అమ్మాయిని ఇంత ఈజీగా నేను ఎలా వదిలేశానో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అడగ్గానే ప్రేమించేసింది కదా, వాల్యూ తెలియలేదు. మట్టి బుర్ర, మట్టి బుర్ర. అందుకే మెచ్యూరిటీ లేని ఏజ్లో లవ్ చేయకూడదంటారు. ప్రేమించే కాలం పెరిగే కొద్దీ ప్రాబ్లమ్స్ వస్తాయి అనుకున్నా కానీ ఆ ప్రాబ్లమ్స్ దాటితేనే ఒక అందమైన జీవితం ఉంటుందని ఊహించలేకపోయాను. ఛ సత్య, నాకు రాధ కావాలి.
ఒకసారి తన చేయి వదిలేసి తప్పు చేశా. ఆ తప్పని తెలిసి కూడా మళ్ళీ నీ చేయి పట్టుకుని అదే తప్పు మళ్ళీ చేయలేను.
సరే వెళ్ళు.
అంటే నీకు ఓకేనా?
హా, నాకు ఓకే.
మరి వారం రోజుల్లో మన పెళ్ళి?
పెళ్ళి కంటే ప్రేమ గొప్పది కృష్ణ. అసలు ప్రేమే లేకపోతే పెళ్ళే లేదు. చూడు కృష్ణ, నేను చాలా ప్రాక్టికల్ పర్సన్ని. ఏదైనా క్యాల్కులేటెడ్గా ఆలోచించి డెసిషన్ తీసుకుంటాను. నువ్వు చూడగానే నచ్చేశావు. కానీ నీ పాస్ట్ లవ్ స్టోరీ గురించి చెప్పినప్పుడు తనని కలిసాకే తెలిసింది నేను ఇంతగా ప్రేమిస్తుందని. స్వార్థం కోసం నేను నా సొంతం చేసుకోవచ్చు, కానీ తప్పు చేశానన్న గిల్టీ ఫీలింగ్ నాకు లైఫ్ లాంగ్ ఉంటుంది. అందుకే నాకు నువ్వు అన్ని విధాలుగా కరెక్ట్ అనిపించాకనే పెళ్లి చేసుకుందాం అనుకున్నా. కానీ రాధ మాత్రం నువ్వే తన ప్రపంచం అనుకుంది. మా ఇద్దరికి చాలా డిఫరెన్స్ ఉంది కృష్ణ. సో లేట్ చేయ కృష్ణ, రాధ దగ్గరికి వెళ్ళు. ఇంట్లో పెళ్లి సంగతి నేను చూసుకుంటాను.
Thank you Satya, thank you so much. నువ్వు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సత్య, పెళ్లిదాకా తీసుకొచ్చి వదిలేస్తున్నా అని బాధగా లేదా?
బాధ లేదని చెప్పలేను, కానీ మీ ఇద్దరు కలిసి ఉంటే బాగుంటుందని చెప్పగలను.
నా మీద కోపంగా ఉందా సత్య?
మనకి దక్కని వాటి మీద కోపం పెంచుకుంటూ పోలేం, కానీ ఇష్టం అలాగే ఉంటుంది. Hey, don't worry, we're good friends from now. All the best Krishna.
Sorry Satya, ఇంతకన్నా నేను నీకేం చెప్పలేను.
ఈ ఎండేందో, వీడేందో, ఈ అద్దాలేందో, ఏం చేస్తున్నాము, ఏమైందిరా నీకు? అరే ఆగు, అసలు ఈ ఎండలో నిలబెట్టి ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
తీసుకెళ్ళి మళ్ళీ స్టేషన్లో వదిలేనా? చాలా చల్లగా ఉంటుంది.
<laughs> వద్దులేవా, ఇక్కడ చల్లగా ఉందా?
మరి మూసుకునుండు.
ఉంటాలే కానీ మనం ఎవరి కోసం వెయిట్ చేస్తున్నాం?
రాధ కోసం రా.
రాధ కోసమా?
అవునరా, తను రోజు రూమ్కి ఇటు సైడ్ నుంచే వెళ్తుంది. ఈరోజు తనని కలిసి ఎలాగైనా సారీ చెప్పాలరా.
సారీయా? రే, అప్పుడేదో 4 ఏళ్ళ ముందు చేసిన తప్పుకి ఇప్పుడు సారీ చెప్తావా? అదేదో ఫోన్లో చెప్పొచ్చు కదరా.
లేదురా, thanks ఎలాగైనా చెప్పొచ్చేమో, కానీ సారీ ఎదురుగా ఉండగానే చెప్పాలి, అప్పుడే ఇంపాక్ట్ ఉంటుంది.
అబ్బో, ఈడు సినిమాటిక్ డైలాగులు.
కానీ తను ఒప్పుకుంటుందా లేదా అని భయంగా ఉందిరా.
రేయ్ భయపడకురా బా, అమ్మాయిలకి సారీలు శారీలు అన్నా చాలా ఇష్టం, ఒప్పేసుకుంటుందిలే. రే రే మీ పాప వస్తా ఉంది పో.
Hi Radha.
ఎందుకు కృష్ణ నన్ను ఇలా విసిగిస్తున్నావు? అప్పుడేమో దూరమై నన్ను బాధ పెట్టావు, ఇప్పుడు దగ్గరుండి నన్ను బాధ పెడుతున్నావు. నేను హ్యాపీగా ఉండడం నీకు ఇష్టం లేదా?
Radha Radha, I'm sorry.
ఏంటి?
I'm really sorry Radha.
దేనికి
అప్పుడు నిన్ను అలా వదిలేసి వెళ్ళిపోయా కదా.
సారీయా? ఏం చేసుకుందాంతో? నువ్వు చెప్పిన ఈ సారీ నేను బాధపడిన రోజులు బాగు చేయగలదా? నేను కోల్పోయిన నా ఆనందాన్ని తిరిగి ఇవ్వగలదా? ప్రేమ మీద నేను పోగొట్టుకున్న నా నమ్మకాన్ని పెంచగలదా? లేదు కదా. No use Krishna.
Okay, నేను ఒప్పుకుంటా, నేను చేసిన చిన్న తప్పేం కాదు, పెద్ద తప్పే.
కృష్ణ, నువ్వు చేసింది అసలు తప్పే కాదు, అంతకు మించి. ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోతే అది జ్ఞాపకం, కానీ నీలాగా వదిలేసి వెళ్ళిపోతే అది నరకం కృష్ణ.
రాధా, నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ నేను మారాను. నీకోసం పెళ్లి కూడా వదిలేశాను.
వాట్? ఎందుకు? వెళ్ళి పెళ్లి చేసుకో.
రాధా ప్లీజ్ అర్థం చేసుకో, నాకు నువ్వు కావాలి. నీ ప్రేమ విలువ తెలుసుకున్నా రాధా.
ఎలా తెలుసుకున్నావు? నీ కాబోయే వైఫ్ చెప్తే తెలుసుకున్నావు, లేదంటే తననే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండేవాడివి కదా. ప్లీజ్ కృష్ణ, వెళ్ళిపో. నీ మీదున్న నా ప్రేమ అసహ్యంగా మారకముందే వెళ్ళిపో.
Radha please, I'm really sorry, నన్ను క్షమించు. మనం ఎప్పుడులా హ్యాపీగా ఉందాం.
నువ్వు పెళ్ళాపేసుకుని వచ్చావనో పరిగెత్తుకుంటూ వచ్చావనో నేను నీ దగ్గరికి తిరిగి రాలేను కృష్ణ. ఎందుకంటే నువ్వు నన్ను ఏ హాస్టల్ దగ్గరో సినిమా హాల్ దగ్గరో వదిలేలేదు, అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయావు.
ఇంకెప్పుడూ తప్పు చేయను రాధా, లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను.
ప్లీజ్ కృష్ణ, ఇలాంటి డైలాగ్స్ ఒకప్పుడు వింటే బాగా అనిపించేది, ఇప్పుడు నవ్వొస్తుంది. My heart is broken Krishna, it can never be fixed.
Radha, నీ బాధ నాకు అర్థమైంది, కానీ
ఎలా అర్థమవుతుంది కృష్ణ? నొప్పి విలువ ఓదార్చేవాడికంటే అనుభవించేవాడికే ఎక్కువ తెలుస్తుంది.
రాధా ప్లీజ్ ఒకసారి నా మాట.
కృష్ణ ప్లీజ్ కృష్ణ, నా వెనకాల రాకు. తెలిసిన వాళ్ళు ఎవరన్నా చూస్తే అస్సలు బాగోదు. నీకు నా మీద ఏమాత్రం రెస్పెక్ట్ ఉన్నా నన్ను వదిలేయ్.
రే బా, నీకు నేనున్నాను రా, బాధపడద్దు.
ఒకసారి నిన్ను వదిలేసి తప్పు చేశా, ఆ తప్పు మళ్ళీ చెయ్యను రాధా.